జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి అవినీతిలోనే పుట్టి అవినీతిలోనే పెరిగి అవినీతిలోనే బతుకుతున్న వ్యక్తి కనుక ఏది చూసినా అవినీతిమయంగానే కనబడుతుంటుంది. పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా కనపడ్డట్టు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అతను పుట్టక అవినీతి, అతని పార్టీ పెట్టిన విధానం అవినీతి, అతని పార్టీ నడిపిన విధానం అవినీతి. వేల కోట్లు మద్యం, కల్తీ మద్యం డబ్బులు వెనకేసుకొని ఆ కల్తీ మద్యం డబ్బులతో ఎమ్మెల్యేలని కొనియొచ్చు, రాజకీయంగా మనం ఎదిగిపోవచ్చు అని చెప్పి అనుకొని దాని ద్వారా తిరస్కరణకు గురైన వ్యక్తి ఇవాళ మతి భ్రమించి ఇటువంటి చండాలమైన మాటలు మాట్లాడుతున్నాడు.
అంటే లిక్కర్ కేసులో కూడా అసలు ఎటువంటి అవినీతి జరగలేదు, కేవలం కక్షపూర్తం అరెస్టులే చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఎలా చూస్తారు?
అది నిస్సిగ్గుగా ఇప్పుడు మాట్లాడుకోవడానికి నిస్సిగ్గుగా ఎంత మాట అయినా సరే చెప్పేస్తే జనాలు నమ్మేస్తారనుకుంటే అంతకన్నా దౌర్భాగ్యమైన ఇది ఇంకోటి ఉండదు. ఈవెన్ ప్రతి ఒక్క ఆధారాలతో సహా మీడియా ముందు ప్రజల ముందు పెట్టిన తర్వాత కూడా నువ్వు ఎక్కడ అవినీతి చేశావు, ఏ విధంగా దీన్ని మనీ లాండరింగ్ చేశావు, గతంలో మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉండగా మనీ లాండరింగ్ మీద వేల కోట్లు 10 రూపాయలు లేని కంపెనీలు సృష్టించి 10 రూపాయలు పెట్టుబడితో 100 రూపాయలు సంపాదించినట్టుగా ఎలా అయితే చేసావో దానికి మించి ఈసారి అధికారంలో ఉండి ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేసావని ప్రతి ఒక్కటి కూడా ఆధారాలతో సహా నీ ముందు పెడుతున్నారు కదా, ప్రజల ముందు పెడుతున్నారు, నీ ముందు కూడా పెడుతున్నారు కదా. చిట్ అనేది ఒకటి వేసి ఏ విధంగా నువ్వు మద్యం పాలసీని తీసుకొచ్చావు, ఏ విధంగా దొంగ బంగారం రూపంలో ఏ విధంగా దాచావు, మద్యం డబ్బులు ఏ విధంగా ఒక అపార్ట్మెంట్లో పేర్చిపెట్టావు, ఏ విధంగా ఆటో డ్రైవర్గా ఉన్న ఒక వెంకటేష్ నాయుడు అనే వాడిని తీసుకొచ్చి స్పెషల్ చాప్టర్ ఫ్లైట్లు వేసుకొని ఆ డబ్బును తీసుకెళ్ళి విదేశాల్లో ఎలా పెట్టించావు, ఇవన్నీ ప్రజల ముందు ఆల్రెడీ తెలిసిపోయింది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూడా మీరు ఇంకా సిగ్గు లేకుండా ఇంకా అదో నేను చెప్తుంటే ఈనేస్తారనుకుంటే మీ భ్రమ. మెడికల్ కాలేజీలు అనేది మీరు కట్టానని చెప్పి చూపిస్తున్నా నేను ఆహా అనిపించుకుంటున్నారు అన్నట్టుగా మీరు చెప్పిన మాట మీ మొహాన్ని చూసి చీ చండాలంగా చాలా దరిద్రంగా మాట్లాడుకుంటున్నారు. అక్కడ ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లు ప్రతి ఒక్కరు మా తెలుగుదేశం పార్టీ మంత్రివర్యులు సవితమ్మ గారు అయితేనేమి, లోకల్గా ఉన్న నాయకులు అయితేనేమి అక్కడికి వెళ్ళి ఆ మెడికల్ కాలేజ్ ఉన్న దుస్థితి మొత్తం చూపించిన తర్వాత అక్కడ ఉన్న మెడికల్ కాలేజీలు ఏ పొజిషన్లో ఉన్నాయి, కొన్ని పునాదుల్లో ఉన్నాయి, కొన్ని రెండో మూడో స్లాబ్లు వేసి ఉన్నాయి, కొన్ని భూమి పూజ కూడా చేయకుండా ఉన్నాయి. వీటన్నిటికీ మెడికల్ కాలేజీ కట్టేస్తామని చెప్పి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఆ నిధులు దుర్వినియోగం చేసి ఇవాళ అటు ఆ దుర్వినియోగమైన నిధుల గురించి మళ్ళా మాట జనాల నుంచి మైండ్ తప్పించడానికి నేను కట్టేశాను మెడికల్ కాలేజీలో. నువ్వు కట్టిన మెడికల్ కాలేజీలో చదువుకుంటే నీకు మళ్ళీ ఆ కాలేజీలో చదువుకున్న వాళ్ళు కూడా దొంగ డాక్టర్లు దొంగ సర్టిఫికేట్లు పుట్టించుకొని ఈవెన్ ఈసారి 2024లో అధికారంలోకి వచ్చి నువ్వు చేసే పని కూడా అదే అయ్యి ఉండదులే, జనాలు మంచోళ్ళే నీకు ఇది చేశారు. 2024 వస్తే ఆ మెడికల్ కాలేజీలో ఆల్రెడీ చదివేస్తున్నారని కొంతమంది పేటీఎం గాని తీసుకొచ్చి వాళ్ళే డాక్టర్లు గాను లేకపోతే ఇంజనీర్లు గాను చేసేసి ఆ రాష్ట్రం మీద వదిలేసేవాడివి, అంత సమర్థుడివి నువ్వు. అలా మెడికల్ కాలేజ్ లేని మెడికల్ కాలేజ్ కట్టేశానని చెప్తున్నావు చూసావా, దీంట్లోనే నీ డొలతనం, నీ సిగ్గు, నిస్సిగ్గుగా నీ నిర్లజ్జగా మాట్లాడుతున్న విధానం అర్థమవుతుంది. ఇంకా కూడా కప్పిపుచ్చుకుంటే జనాలు వాళ్ళు నమ్మడానికి ఎవరు లేరు. నినగాక మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ అంతా మీరంతా మాట తప్పడం, మడమ తిప్పడం ఇవన్నీ మీకు అలవాటైన పని. మొన్నటిదాకా 3 రాష్ట్రాలు అన్న, 3 రాజధానులు అన్నావు, ఇంకోటి అన్నావు. నిన్నగా మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు మీడియా ముందుకు వచ్చి, లేదు లేదు మా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇక్కడే కొంప, ఇప్పుడు ఏదో నిన్న కట్టుకున్నట్టుగా ఇక్కడే మాకు ఇల్లు కట్టుకొని ఉన్నాడు, ఇక్కడే ఉంటాడు, మేము మళ్ళీ ఒక రాజధానికి కట్టుబడిపోయాము, ఆల్రెడీ ఉన్న భవనాలు చాలు, ఇంక కొత్తగా ఏం కట్టక్కర్లేదు. ఏం మాట్లాడుతున్నారు? మీకు అసలు ఒక విధానం ఉండాలి, ఒక పాలసీ ఉండాలి. అది లేదు. అది లేదు కనుకే మీరు ప్రజా తిరస్కరణకు గురయ్యారు. మీరు భవిష్యత్తులో ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, భవిష్యత్తులో ఆ ఎమ్మెల్యే సీటు కూడా మీకు ఉండదు. ఇప్పుడు ఆన్ the note రాసుకుని కావాలంటే 2029లో పులివెందుల్లో ఎమ్మెల్యేగా కూడా గెలవలేవు జగన్మోహన్ రెడ్డి గారు మీరు, 100% ఇది. నువ్వేదో నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటున్నావు కదా, రేపు నువ్వు అసెంబ్లీకి రావాల్సిన అవకాశం కూడా అవసరం లేదు. జనాలు మీకు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. పులివెందుల్లో నీకు ఎమ్మెల్యేగా కూడా గెలిపించే అవకాశం లేదు. ఉన్న 4 రోజులైనా సరే నీకు ఇచ్చిన ఎమ్మెల్యే సీటుకైనా సరే గౌరవించి ఆ ప్రజా సమస్యలు తీర్చడానికన్నా చేయి. అంతేగాని నేనేదో ఒక ఇంకా కూడా భ్రమలోనే ఉన్నావు. నేను మాజీ ముఖ్యమంత్రి అన్న భ్రమలో కూడా వదిలేసి నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేనే గెలిచేస్తాను అన్న భ్రమలోనే ఉన్నావు. ఆ భ్రమలు తీర్చుకొని కొంచెం కళ్ళు తెరిచి చూస్తే ప్రజా సమస్యలు, ప్రజా విధానం అర్థమవుద్ది.